దోహాలో జరుగుతున్న ఆసియా కప్ రైజింగ్ స్టార్స్ రెండు వేల ఇరవై ఐదులో భారత్ ఏ జట్టు తొలి మ్యాచ్ నుంచే భయంకర ఫామ్లో దూసుకొచ్చింది. యుఏఈ ఎదుట నిలబడిన క్షణం నుంచే యువ భారత జట్టు చూపించింది శక్తి కాదు, విధ్వంసం. నూట నలభై ఎనిమిది పరుగుల భారీ విజయంతో టోర్నమెంట్కు పిడుగులాంటి ఎంట్రీ ఇచ్చింది. ఈ మ్యాచ్లో వెలిగిపోయిన అసలు నక్షత్రం ఒక్కరే, వయస్సు కేవలం పద్నాలుగు ఏళ్లు అయినా ప్రపంచాన్ని షాక్కు గురిచేసిన vaibhav suryavanshi. బౌండరీ లైన్ కనిపించగానే దూసుకునే అడవి మృగంలా అతడు ఆడిన ప్రతి షాట్ స్టేడియం మొత్తం కదిలించింది. పదిహేడు బంతుల్లో హాఫ్ సెంచరీ, ముప్పై రెండు బంతుల్లో సెంచరీ, మొత్తం నలభై రెండు బంతుల్లో నూట నలభై నాలుగు పరుగులు, పదిహేను సిక్సర్లు, పదకొండు ఫోర్లు. ఒక చిన్నారిలో ఇంత భారీ శక్తి ఉందని ఎవ్వరూ ఊహించలేదు. అతని బ్యాటింగ్ యుఏఈ బౌలర్లకు దాడి కాదు, నేరుగా తుఫాను. వైభవ్ విలయంలోంచి బయటపడుతున్నానని అనుకుంటున్న లోపే రంగంలోకి వచ్చాడు కెప్టెన్ jitesh sharma. ఒక కెప్టెన్ ఎలా ఉండాలో తన ఆటతోనే చూపించాడు. కేవలం ముప్పై రెండు బంతుల్లోనే ఎనభై మూడు పరుగులు చేసి మ్యాచ్కు పర్ఫెక్ట్ ఫినిష్ ఇచ్చాడు. ఇద్దరి కలిసి వచ్చిన దాడి ఆకాశాన్ని తాకేలా ఉంది. అందుకే భారత్ ఏ జట్టు ఇరవై ఓవర్లలో రెండు వందల తొంభై ఏడు పరుగులు సాధించింది. అంత భారీ లక్ష్యాన్ని చూసి యుఏఈ బ్యాటర్లు మొదటి నుంచే ఒత్తిడికి లోనయ్యారు. గుర్జప్నీత్ సింగ్ వేసిన బంతులు నేరుగా వికెట్లు తీస్తూ యుఏఈ ఇన్నింగ్స్ను కుదిపేశాయి. హర్ష్ దూబే, యష్ ఠాకూర్, రమణదీప్ అందరూ కలిసి కేవలం నూట నలభై ఎనిమిది పరుగులకే ఆల్ అవుట్. ఈ మ్యాచ్లో వైభవ్ చేసిన తుఫాను, జితేష్ చేసిన ముగింపు, బౌలర్ల కట్టుదిట్టత అన్నీ కలిసి భారత్ ఏ జట్టును టోర్నమెంట్లోనే గట్టి ఫేవరెట్గా నిలిపాయి.